మహిమ కలుగునుగాక. ఈ చక్కటి ఉదయకాల సమయంలో మనము పరిశుద్ధమైనటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. పోయిన ఆదివారము లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసుకున్నాం. పోయిన ఆదివారము వాక్య అంశము నిమిత్తమై లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసుకున్నాం. సీమోను అనబడేటువంటి పేతురు చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతూ ఉన్నాడు? అయ్యా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి. ప్రయాసపడితిమి అనేటువంటి మాటను కష్టము అని మనం చూసుకున్నాం. నిజముగానే ఒకవేళ మీ జీవితములలో ఉద్యోగములో కష్టం ఉందని చెప్పని ఆ ఉద్యోగమును చేసేది మానేయొద్దు. ఒకవేళ జీవితంలో భర్త ద్వారా మీకు కష్టము రావచ్చు, భార్య ద్వారా మీకు కష్టం రావచ్చు. అయినా కష్టాన్ని మీరు ఏం చెయ్యాలా? ఆ కష్టాన్ని కొద్ది దినాలు భరించితే మీరు దీవించబడతారు, మీకు లాభం ఉంటుంది. ప్రియమైన వారలారా, సమీపంలో నేను ఒక యూట్యూబ్ను చూస్తూ ఉన్నా. యూట్యూబ్ను చూస్తూ ఉంటే అందులో ఒక జోక్ వచ్చింది. ఏం జోక్ వచ్చిందంటే, భార్య భర్తలు ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. భార్య భర్తలు ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. భార్య భర్తలు ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు భార్యను చూసి ఆ డాక్టర్ చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడంటే, మీ భర్తకి రెస్ట్ కావాలా, మీ భర్తకి రెస్ట్ కావాలా, ఆయన కానీ నెమ్మదిగా కానీ పండుకున్నట్టే ఆయనకున్నటువంటి అనారోగ్యం బాగైపోద్ది. అందుకు మీరేం చెయ్యాలి, మీ భర్తని నెమ్మదిగా ఆయనని పండుకునేటట్లు మీరు చెయ్యండి అని చెప్పా. ఆ యొక్క భార్య అంటూ ఉంది, సరేనయ్యా, నా యొక్క భర్తకి ఆ యొక్క స్లీపింగ్ ట్యాబ్లెట్ రాసిస్తారు కదా నిద్రపోయేదానికి, అవి ఎప్పుడెప్పుడు వేయాలో చెప్పండి, నేను నా భర్తకి వేస్తాను అని భార్య అంటూ ఉంది. అప్పుడు డాక్టర్ అంటూ ఉన్నారు, ఏమని అంటూ ఉన్నారంటే, అమ్మా, ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్లు, ఈ నిద్రపుచ్చేటువంటి ట్యాబ్లెట్లు ఎవరికి తెలిసినా నీ భర్తకు కాదు, నువ్వు వేసుకో. అర్థమైందా? ఈ ట్యాబ్లెట్లు ఎవరికి? భర్తకి కాదు, నువ్వు వేసుకో. ఎందుకంటే నువ్వు కానీ మంచిగా నిద్రపోతే నీ భర్త ఏం చేస్తాడు? మంచిగా ఆరోగ్యంగా ఉంటాడు. నోరు తెరిచినగా నుంచి ఉదయం నుండి రాత్రి వరకు నీ భర్తని ఓరక మాట్లాడి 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 తొందర పెట్టి ఆయనకి బీపీ, షుగరు ఇలాంటివి తెచ్చి పెట్టావు. అందుకని నీకు ఏం చేస్తున్నాను? స్లీపింగ్ ట్యాబ్లెట్లు ఇస్తున్నాను. నువ్వేం చెయ్యి, నిద్రపో చాలు, నీ భర్త ఆరోగ్యంగా ఉంటాడు. ఈనాడు కుటుంబాలలో సమస్యలు ఎవరి దగ్గర వస్తున్నాయి అంటే భార్యల దగ్గర నుంచి వస్తూ ఉన్నా. అందుకని భార్యలు ఆడవాళ్ళు మంచివారు, ఆడవాళ్ళు చాలా మంచివారు. అందుకు మీరేం చెయ్యాలా, కొద్దిగా నోరును కంట్రోల్ కానీ పెట్టుకుంటే ఆ కుటుంబము చాలా దీవించబడుతుంటుంది. కష్టపడుతున్నటువంటి వారికి ఒక సుఖమైన జీవితం, ఒక ఆశీర్వాదమైన జీవితం ఉంటూ ఉంది. నేను కూడా ఒకప్పుడు చాలా కష్టపడినటువంటి ఒక మనిషిని ప్రేమైన వల్లరా, నేను కూడా ఒకప్పుడు చాలా కష్టపడినటువంటి ఒక మనిషిని, కష్టపడినటువంటి మనిషిని అలాగనే వదిలేయకుండా ఏం చేశాను, ప్రయాసపడ్డాను. ప్రయాసపడినందువలన ఈనాడు అనేకమైన ఆశీర్వాదములతో దేవుడు దీవిస్తూ ఉంటూ ఉన్నాడు, దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కష్టంగా ఉందని చెప్పని నీ ఏం చేయకూడదు, నీ కష్టమును మానుకోకూడదు. సీమోను పేతురు చెబుతూ ఉన్నాడు, అయ్యా రాత్రి అంతా మేము ఏం చేసాము, కష్టపడ్డాము, కానీ ఒక్క చేప కూడా దొరకలేదు అని చెప్పినప్పుడు అప్పుడు దేవుడు చెబుతూ ఉన్నాడు, ఏమని చెబుతున్నాడు, మరలా మీరు వెళ్ళి చేపను వల వేయండి. మీరేమంచి ఏం చేయండి, చేపలు పట్టేదానికి సముద్రములో వలలు వేయండి అని చెబుతూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేనైతే ఏం చేస్తాము? నీవు నేనైతే మనం ఏం చేస్తామా? అయ్యా రాత్రి అంతా చేపలు పడితే ఒక్క చేప కానీ దొరకలా. మరలా ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మరలా ఇప్పుడు మీరు ఏం చేయమంటున్నారు? వెళ్ళి చేపలు పట్టుకుంటున్నా. నేను పట్టలేనయ్యా, నాకు ఓపిక లేదు, నాకు ఓపిక లేదు, నేను చేపలు పట్టలేదు. ఎందుకంటే రాత్రి అంతా పట్టి పట్టి అలిసిపోయి ఇప్పుడు వస్తే మరలా మీరేం చేయమంటున్నారు? చేపలు పట్టేమని వెళ్ళమంటూ ఉన్నారు. నేను వెళ్ళను అని నువ్వు నేను చెబుతా. కానీ పేతురు అలా చెప్పలా, సీమోను అలా చెప్పలా. ఏం చేశాడు? చెప్పిన వెంటనే మాటకు లోబడి ఆ కష్టములో వెళ్ళాడు. వల చినిగిపోయేంత చేపలు వారు పట్టారు. ప్రేమైన వాళ్ళరా, వాళ్ళు కష్టములో ఒక సుఖాన్ని లాభాన్ని అనుభవించారు. మనందరికీ బాగా తెలిసినటువంటి ఒక మంచి గాయకులు, మనందరికీ బాగా తెలిసినటువంటి ఆ సినిమాలో కానీ క్రైస్తత్వంలో కానీ మంచిగా పాటలు పాడినటువంటి ఒక వ్యక్తి ఎవరంటే ఎస్పిబి బాలసుబ్రహ్మణి గారు. ఎస్పిబి బాలసుబ్రహ్మణి గారు ఆయన తెలుగులో కానీ, తమిళములో కానీ, హిందులో కానీ, మలయాళములో కానీ, కన్నడములో కానీ అన్ని భాషలలో చాలా చక్కగా పాడినటువంటి ఒక వ్యక్తి. ఆయన దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళి అడుగుతూ ఉన్నా, అయ్యా నీవు ఎంత చక్కగా తమిళ పాటలు పాడుతున్నావే, కారణం ఏంటని అడిగితే అప్పుడు ఎస్పిబి బాలసుబ్రహ్మణ్య గారు ఏం చెప్పారు తెలిసినా?
తమిళు నాకు రాదు, తమిళు నాకు రాదు. మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి నేను వెళ్ళాను. మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి నేను వెళ్ళి, అయ్యా సినిమాలో పాటలు పాడేదానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి, give me one chance, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడిగినప్పుడు అప్పుడు అక్కడ ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ చెప్పారంట. ఏమని చెప్పాడంటే, అయ్యా నీకు తమిళ మాట్లాడేది సరిగ్గా రాలా, మొదటగా నీ వెళ్ళి తమిళము చక్కగా మాట్లాడేది నేర్చుకొనిరా, ఆ తర్వాత నీకు పాటలు పాడే అవకాశం ఇస్తానని చెప్పారట. అప్పుడు ఎస్పీబి బాలసుబ్రహ్మణ్యం గారు ఏం చేశారు తెలిసినా, నువ్వైతే నేనైతే ఏదైనా ఒక మాట అన్నాం అనుకో బుస్సును కోపం వస్తుంది. ఏదైనా మాట అన్నాం అనుకో ఎక్కడ ఉంటుందో కోపమో బుస్సును వచ్చేస్తుంది. కానీ ఈ ఎస్పీబి బాలసుబ్రహ్మణ్యం ఏం చేస్తారో తెలిసినా, సరే అని చెప్పని బయటకు వచ్చేసి 2 నెలలు, ఎన్ని నెలలు? 2 నెలలు రాత్రి ఉదయము శని ఓపికతో తమిళము మాట్లాడేది, తమిళంలో పాట పాడేది నేర్చుకున్నాడంట. 2 నెలలు తమిళ పాట పాడాలని ఎంతో కష్టపడ్డాడంట. మొట్టమొదటిగా ఒక పాట తమిళంకి ఇచ్చారు, చాలా చక్కగా పాడారు. అక్కడ ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ అందరూ కూడా, అయ్యా నువ్వు తమిళములో చాలా చక్కగా పాడుతున్నావు, మీకు మేము ప్రతి సినిమాలో పాడేదానికి అవకాశం ఇస్తున్నామని ఆయన ఏం చేశారు? అవకాశం ఇచ్చారు. ఒక రోజుకి ఎస్పీబి బాలసుబ్రహ్మణ్యం గారు సినిమా పాటలు ఎన్ని పాడేవారు తెలిసినా? 5-6 పాటలు పాడేవారంట. సినిమా పాటలు 5-6 పాటలు పాడేవారంట. చూసారా ఎందుకు ఆయనకి అలా అవకాశం వచ్చింది? కష్టపడ్డాడు. ఎందుకు వచ్చింది ఆయనకి అవకాశము? కష్టపడ్డాడు. పిల్లలకు మన తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే, నానా నువ్వు కష్టపడి చదువు, నువ్వు కష్టపడి చదువు, చదువును వదిలేయద్దు, చదువును విడిచిపెట్టద్దు అని మనం ఏం చేస్తామండి? చదవమని చెబుతూ ఉంటాం. అలాగనే పెళ్లి చేసుకున్న వారిని తల్లిదండ్రులు చెప్పే మాట ఏంటి తెలిసిన, భార్యకి కానీ భర్తకు కానీ చెప్పే మాట ఏంటి తెలిసిన, ఒకవేళ ఇంటిలో భర్త ఇంటిలో అత్తగారి ఇంటిలో గొడవేసుకొని ఒకవేళ పుట్టింటికి ఒకవేళ కూతురు కానీ వెళితే, ఒకవేళ బయటికి కొడుకు కానీ వెళితే తల్లిదండ్రులు వారు చెప్పే మాట ఏంటి తెలిసినా, నానా కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకో, కొద్దిగా కష్టపడు, నీ భర్త మంచివాడే, నీ భార్య మంచిదే, కానీ కొద్దిగా కష్టపడు, నీ జీవితములు చక్కబడతాయని చెబుతూ ఉంటా. కానీ మనము కష్టపడేదానికి ఇష్టపడటంలే, కష్టపడేదానికి ఇష్టపడటంలే, కష్టపడేదానికి ఇష్టపడటంలే. సుఖాలనే మనం కోరుకుంటూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చాలా మంది కష్టపడి ఆ తర్వాత సుఖాలు అనుభవించిన వారు చాలా మంది ఉన్నారు. యేసు ప్రభు కూడా చాలా కష్టపడ్డాడు. మొదటిగా మీకు ఒక వ్యక్తిని చూపించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఆది కాండము 6వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూద్దాం. ఆది కాండము 6వ అధ్యాయము 14వ వచనం చదవండి. ఆ చిత్తసారపు మ్రానుతో నీ కొరకు ఒక ఓడను చేసుకోవడము.
అదలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను
ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పోయవలెను.
దానికి కీలు పోయవలెను.
చాలండి. ఇక్కడ నోవాహుతో దేవుడు చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతూ ఉన్నాడు? నీవు ఒక ఓడను తయారు చేసుకో, నీవు ఒక ఓడను కట్టుకో. ఓడ చేయటం అంటే ఓరకనా అమ్మా? ఓడ చేయమని చెప్పేది, ఓడ చేయమని చెప్తే అది చేసేది చాలా సులువైన పనే. నోవాహుతో దేవుడు చెబుతున్నాడు, చిత్తుసారపు కొమ్ముతో ఒక ఓడను కట్టుకో, ఒక ఓడను తయారు చేయి, ఒక ఓడను కట్టు. ఆ ఓడను తయారు చేయాలంటే ఆ చెక్కలు, ఆ యొక్క మాను ఎక్కడ దొరుకుతుంది తెలిసినా అడవులలో దొరుకుతాయి. అడవుకు పోయి అది కొట్టుకొని రావాలంటే ఆ ఊరిలో ఉన్న వాళ్ళు ఎవరు రాలా, ఆ ఊరిలో ఉన్న వాళ్ళు ఎవరు సహాయం చేయలే. నోవాహు వారి కుటుంబస్తులు మాత్రమే అడవికి వెళ్ళిపోయి చిందుసారపు నానును కొట్టి నరికి తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? చెక్కుతూ ఉన్నారు. చాలా కష్టమైన పని. కానీ నోవాహు ఇది కష్టమైన పని కదా అని నేను వదిలేస్తానని వదిలేయలేదు. ఇది కష్టమైన పని కదా ఆపేస్తానని ఆపేయలే. ఏం చేశాడు? ఆ యొక్క ఓడను తయారు చేసేదానికి మొదలు పెట్టాడు. ఆ ఓడను తయారు చేసేదానికి కష్టపడ్డాడు. యేసు ప్రభు చెబుతూ ఉన్నాడు. ఇంకా మీరు చూసినట్లయితే 17వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూస్తే 17, 16 వాక్యాలు చదవండి. 15, 16, 6వ అధ్యాయము 15, 16.
నీవు దాన్ని చేయవలసిన
నీవు ఆ ఓడను చెయ్యవలసిన, అమ్మా ఓడ ఎలాగంటే అలా నువ్వు చెయ్యొద్దు. నీకు ఈజీగా ఉండేటట్లుగా, నీకు సులువుగా ఉండేటట్లుగా ఆ ఓడను చేయకూడదు. దేవుడు చెబుతున్నట్లుగా ఆ ఓడను చెయ్యాలా. ఎలా చేయమంటున్నాడు? ఆ చదవండి. ఆ ఓడ 300 మూరల పొడుగును, 50 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తును. చూసారా? 300 మూరల పొడవు, అలాగనే 50 వెడల్పు, అలాగనే 30 మూరల ఎత్తు. అందు మాత్రమే కాదు, కిటికీలు, తలుపులు అవి ఎక్కడెక్కడ పెట్టాలా, ఎలా పెట్టాలా అనే పద్ధతిగా చెబుతూ ఉన్నాడు. అందు మాత్రమే కాదు, అక్కడ ఓడ ఎన్ని అంతస్తులు కట్టబడి ఉందంటే 3 అంతస్తులు కట్టబడి ఉంది.
ఓడ యేసు ప్రభు చెప్పేశాడు, దేవుడు చెప్పేశాడు, నోవాహు నువ్వు ఎలాగ ఓడను తయారు చెయ్యాలా, మొదటి అంతస్తు ఎలాగుండాలా, రెండు అంతస్తు ఎలాగుండాలా, మూడు అంతస్తు ఎలాగుండాలా అని నోవాహుతో దేవుడు చెబుతూ ఉంటే నోవాహు అది కష్టమని చెప్పి వదిలిపెట్టలా, అది కష్టమని విడిచిపెట్టలా. ఈనాడు మనము ఏం చేస్తుంటామంటే, ఒక చిన్న కష్టం వచ్చేస్తే, ఒక చిన్న ఇబ్బంది వచ్చేస్తే, ఉద్యోగంలో కొద్దిగా కష్టం చేసేస్తే వెంటనే మనం ఏం చేస్తామో, నేను ఉద్యోగం మానేస్తా, నేను ఉద్యోగం విడిచిపెట్టేస్తా, నేను ఉద్యోగం చేయను, అనేకమైన కష్టాలు నన్ను పెడుతూ ఉన్నారు, అనేకమైన బాధలు ఉద్యోగములలో కానీ, కుటుంబాలలో కానీ, సంఘములో కానీ ఎంతో నన్ను ఇబ్బంది పెడుతున్నా, నేను వెళ్ళను. అలా చెప్పకూడదు మనం. కష్టమైన నష్టమైనా, ఒకవేళ జీతము తక్కువ ఇచ్చినా, సమయం ఎక్కువైనా మనం ఏం చెయ్యాలా? కష్టపడి పని చెయ్యాలా. నువ్వు ఎప్పుడు కష్టపడితే వెనకాల సుఖాన్ని అనుభవిస్తావు. నువ్వు సుఖము అనుభవిస్తావన్నావు అనుకో, వెనకాల కష్టాలు అనుభవిస్తూ ఉంటావు. ఏం చేస్తున్నామంటే మనం ఏం చెయ్యాలా? కష్టపడేదానికి మన శరీరాన్ని అప్పగించాలా. మన శరీరాన్ని మనం అప్పగించలేకపోతూ ఉన్నాం. మన శరీరాన్ని మనకి ఇవ్వాలా. ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ సాధించిన ఒక కుమార్తె చెబుతూ ఉన్నారు, ఒలింపిక్ లో ఒలింపిక్ గేమ్ ఉంది కదా, ఆ ఒలింపిక్ గేమ్లలో ఒక కుమార్తె గోల్డ్ మెడల్ సంపాదించారు. ఆ గోల్డ్ మెడల్ సంపాదించిన ఆ సహోదరి చెబుతూ ఉంది, ఈ గోల్డ్ మెడల్ సంపాదించడానికి నేను చాలా కష్టపడ్డాను. ఈ గోల్డ్ మెడల్ నేను సంపాదించిందే మీరు చూస్తున్నా, కానీ దాని వెనకాల నేను చాలా కష్టపడ్డా. ఏమి కష్టపడ్డానని అడిగితే అప్పుడు ఆ కుమార్తె చెప్పారు, నేను ట్రైనింగ్ చేసేటప్పుడు, నేను ఫ్యాక్టరీ చేసేటప్పుడు కింద పడిపోయి నా చెయ్యి ఇరిగిపోయింది. ఏం చెప్తుంది? కింద పడిపోయి నా చెయ్యి ఇరిగిపోయింది, అయినా నేను వదిలిపెట్టలా, కష్టపడ్డాను, ఈనాడు గోల్డ్ మెడల్ నేను సాధించాను, ఈనాడు నేను గోల్డ్ మెడల్ సాధించా. ఒకవేళ నీకు జీతం తక్కువ కావచ్చు, ఒకవేళ నీకు వచ్చే రాబడి తక్కువ కావచ్చు, ఒకవేళ నీకు వచ్చే వ్యాపారంలో వచ్చే రాబడి తక్కువ కావచ్చు, నీ భర్త తీసే జీతము తక్కువ కావచ్చు, ఒకవేళ నీ బ్రతుకులో ఉన్నటువంటి కష్టాలు ఎక్కువ కావచ్చు, వాటిని చూసి నీ జీవితాన్ని వదిలిపెట్టద్దు. వాటిని చూసి నీ జీవితాన్ని ఆత్మహత్య చేసుకునే దానికి ప్రయత్నాలు చేయకూడదు. ఒక చిన్న కష్టం వచ్చేస్తే వెంటనే ఏం చేస్తారు? నేను చచ్చిపోతా, ఒక చిన్న కష్టం వస్తే, ఒక చిన్న బాధ వస్తే వెంటనే మన నోటిలో వచ్చే మాట ఏంటి? నేను చచ్చిపోతా. సాతానుడు పక్కనే ఉంటాడు. మన నోటిలో నుంచి ఏ మాట రాబెట్టుకోవాలని వాడు వింటా ఉంటాడు. నువ్వు చచ్చిపోతావని ఒక మాట చేసింది అనుకో, వాడు ఏం చేస్తాడో తెలిసినా దానికి కావాల్సిన మార్గాలన్నీ నువ్వు ముందుకు తెచ్చి పెడతాడు. దానికి కావాల్సిన మార్గాలు, దానికి కావాల్సిన ఆలోచనలు, దానికి కావాల్సినవన్నీ నీకు తెలియదు, కానీ సాతాను తీసుకొచ్చి పెడతాడు. ఎందుకు తెలిసినా నీవు చచ్చిపోతావనే మాట నీ నోట్లో వచ్చింది కదా. ఈ వాక్యం వింటున్నా ప్రియా సహోదరి సహోదరుడా, కష్టాలు వస్తున్నాయా? ఆ కష్టాలని తట్టుకునేటట్లుగా నువ్వు ప్రయాసపడాలి. ఆ కష్టాలని తట్టుకునేటట్లుగా నువ్వు జీవించాలి. కష్టాలు వచ్చాయని నువ్వు అక్కడే నిలబడకూడదు. కష్టాలకి నువ్వేం చేయాలా? ఎదురుగా నిలబడాలా. కష్టాలు వస్తున్నాయని దాంకున్నావు అనుకో, ఉన్న కష్టం కంటే ఎక్కువ కష్టం వస్తుంది. నువ్వు ఎక్కడ పోయి దాంకున్నా దాంకోలేదు. అప్పులు ఉన్నాయా? అప్పు ఒక కష్టమా? అయ్యో అప్పులు ఉన్నాయి, అప్పులు చేసాయి, అప్పులు కట్టలేకపోతున్నా అని నువ్వు చచ్చిపోవద్దు. చచ్చిపోవాలని తీర్మానం చెయ్యొద్దు. అప్పులని ఎలాగ తీర్చుకోవాలా అనేటువంటి సూత్రాలు కనిపెట్టు. అప్పులు తీర్చుకోవాలంటే ఏం చేయాలా? పని చేయాలా? పని చేయి. అమెరికా దేశం యొక్క బిజినెస్ మ్యాన్, అమెరికా దేశం యొక్క బిజినెస్ మ్యాన్ ఎవరు? ఎవరు? ఈ మధ్య కొత్త కారు, మనిషి లేకపోయినా నడపగలిగినటువంటి రిమోట్ కారు వచ్చింది. ఆ కారును తయారు చేసినటువంటి ఎవరు? ఎలాన్ మస్క్ అనమాట ఆయన పేరు. ఆయన చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడంటే, మీకు ఎంత వస్తుందో అంత మీరు ఖర్చు పెట్టద్దు. మీకు 10,000 వస్తుందంటే ఆ 10,000 ఖర్చు పెట్టద్దు. ఆ 10,000 1000 రూపాయలైన ఆదాయం చేసేది నేర్చుకో. 1000 రూపాయలు నీకు 10,000 జీతం వస్తుందంటే ఆ 10,000 ఖర్చు పెట్టేది ఒక మంచి జ్ఞానవంతుడి పని కాదు. నువ్వేం చేయాలంట? 10,000 నీకు జీతం వస్తే అందులో 9,000 ఖర్చు పెట్టి 1000 రూపాయలైనా దాచిపెట్టే వ్యక్తి లక్షలకు అధిపతులు అవుతారని చెప్పాడు. ఈరోజు నీవు నేను ఎలా ఉన్నా? మనం ఏం చేస్తాము? రాయలట్టుగా బ్రతకాల, మంచిగా బ్రతకాల, మంచి భోజనం తినాలా, మంచి బట్టలు వేసుకోవాలా, మంచి బట్టలు వేసుకో, మంచి భోజనం తిను. ఎప్పుడు తెలిసినా నీ దగ్గర ఉన్నప్పుడు, నీ దగ్గర ఉందో చూడు, అప్పుడు మంచి భోజనం తిను. నీ దగ్గర ఉందో చూడు, అప్పుడు మంచి బట్టలు వేసుకో.
అదే అన్నమాట మనం జీవించాల్సిన కథ. ఇక్కడ చూడండి, నోవాహుతో దేవుడు చెబుతున్నాడు, ఏమని చెబుతున్నాడు? ఓడ కట్టు, ఓడ తయారు చేయి. కానీ నోవాహు కష్టపడి చూడలా, కష్టపడి ఓడ కట్టాడు. దాని వలన ఏ లాభం దొరికింది? వారు వారి కుటుంబస్తులు బ్రతికారు, వారు వారి కుటుంబస్తులు జీవింప చేశారు. రెండవదిగా మనం చూసినట్లయితే యేసు ప్రభువు బరువు ఎంత? మా యేసు ప్రభు బరువు ఎంత? ఎంత? 80. గట్టిగా చెప్పాలా? గుడ్ ఫ్రైడే చెప్పాను కదా, ఎంత? 85. యేసు ప్రభు మోసిన సిలువ బరువు ఎంత? ఇటు చేస్తే ఇన్ని తడవలు చెప్పినా ఆ బుద్ధి అనేది లేకపోతుండ మనకి. ప్యాన తీసుకొని రాసుకోండి అని చెప్తా ఉన్నా. మీకు చెప్పే బదులు బయట కాపులకి, ఎద్దులకి, బర్రెలకి చెప్పినా ఇంటి ఏమనుకుంటా నాకు తెలుసు. యేసు ప్రభు బరువు ఎంత? నోరు తెరిచి గట్టిగా చెప్పండి. నోట్లో ఏముంది? నోట్లో ఏమైనా పెట్టుకొని వచ్చారా? ఏముంది నోట్ల? యేసు ప్రభు బరువు ఎంత? ఎంత? 25, 85, 85. ఎంత? 85 కేజీలు బరువు యేసు ప్రభు. యేసు ప్రభు మోసిన సిలువ బరువు ఎంత? 150 కేజీలు బరువు. 150 కేజీలు బరువు 85 బరువు కలిగిన మనిషి మొయ్యగలడా? మొయ్యగలడా? మొయ్యలేడు. కానీ యేసు ప్రభు ఏం చేశాడు? మోసాడు. యేసు ప్రభువు ఆ యొక్క 50, 85 కేజీలు బరువున్న యేసు ప్రభువు 150 కేజీలు బరువును ఆయన ఏం చేశాడు? మోసాడు. ఆయన మొయ్యబట్టి ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఆయన బరువును, కష్టాన్ని మోసాడు కాబట్టి ఈ రోజు మనం సుఖముగా ఉన్నాం. ఒకవేళ ఆయన ఆ బరువుని మొయ్యలేక కష్టంగా ఉంది, నేను మొయ్యలేను అని ఆ సిలువను పక్కన పెట్టేస్తుంటే, ఒకవేళ ఖైదుల యొక్క వారి యజమానుల దగ్గర, అధికారుల దగ్గర యేసు ప్రభు సరెండర్ అయిపోయి ఉంటే మనం ఏమై ఉండేలం కాదు, ఇక్కడ కూర్చొని ఉండుండేలమి కాదు. అయ్యా, నేను 85 కేజీల బరువు, ఆ సిలువను చూస్తే అంత పెద్దగా ఉంది, 150 కేజీల బరువు, అది చూస్తుంటేనే నేను నా మీద, నా నెత్తి మీద, నా యొక్క భుజం మీద పెట్టేసుకుంటే నేను పడిపోతానేమో, దాని ద్వారా నాకు అపాయం ఉందేమో అని యేసు ప్రభు చూస్తున్నా. కానీ ఏం చేయలేదా? వెనకడుగు వెయ్యలా, వెనకడుగు వెయ్యలా.
కూటమైపోయినాక మనం భోజనాలు తింటున్నామంటే, మా కూటమైపోయాక మనము కడుపు నిండా భోజనాలు తింటున్నామంటే వంట చేసే వాళ్ళ కష్టము ఆ భోజనాలలో ఉన్నాయి. వంట చేసే వారి యొక్క కష్టాలు ఆ భోజనాలలో ఉన్నాయి. మనం కడుపు నిండా తింటున్నాం, కానీ కష్టపడి వండుతున్నారు చూడు, వాళ్ళ కొరకు మనం ఏం చెయ్యాలా? క్లాప్స్ కొట్టాలి. వారి కొరకు మనం ఏం చెయ్యాలా? సల్యూట్ కొట్టాలా. ఎందుకంటే ఉదయం వచ్చేసి ఆ సెగ ముందు, ఆ వేడి ముందు నిలబడి మనం మంచిగా తినాలా, కడుపు నిండా తినాలా, ఎలా చేస్తే బాగుంటుందని భోజనాల దగ్గర ఉండి కష్టపడుతున్నారు చూడు, వారి కొరకు మనం ఏం చెయ్యాలా? సెల్యూట్ కొట్టాలా. మీ అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటా.